ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పాటిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మేము సైతం అంటూ చిత్తూరు జిల్లా పలమనేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు. తమ కళాశాల ఆవరణంలో గల పిచ్చి మొక్కలు, చెత్త చెదారము, చెత్త గూళ్ళు మొదలగు వాటిని పూర్తిగా శుభ్రం చేసి సర్వాంగ సుందరంగా తమ కళాశాల ఆవరణాన్ని తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ కన్నయ్య మాట్లాడుతూ తమ కళాశాలలో అధ్యాపకులు, విద్యార్థులు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడం తమకెంతో ఆనందంగా ఉందని, ప్రతి నెల మూడవ శనివారం ఇదే విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పరిసరాల పరిశుభ్రతను పాటిస్తామని తెలియజేశారు.
చెట్టు నాటలేదు సార్. ఓకే.
Both are completed. Clean and